హాయ్ అండి, welcome back to Hayasri Vlogs. ఈరోజు వీడియోలో కొబ్బరి సెనగపిండి బర్ఫీ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించుకుని మూకుడు పెట్టుకుని దానిలో కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. ఒక కప్పు శనగపిండిని వేసుకొని వేయించుకోవాలి. శనగపిండిని కలుపుకుంటూ దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు ఈ శనగపిండిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే మూకుడులో ఒక కప్పు శనగపిండికి గాను 2 కప్పులున్నర పంచదార పోసుకోవాలి. అలాగే ఒక కప్పు కొబ్బరి తురుము కూడా వేసుకోవాలి. లోనే ఒక కప్పు నెయ్యి కూడా పోసుకోవాలి. అదే కప్పుతో పాలు కూడా పోసుకోవాలి. పంచదార అంతా కరిగింది కదండి. ఇప్పుడు మనం ఇందా వేయించుకున్న శనగపిండిని కూడా వేసుకుని బాగా కలుపుకుంటూ ఉండాలి. పిండి ఉండలు కట్టకుండా ఇలాగా కలుపుకుంటూ ఉండాలి. ఇలా ఉడుకుతుంది కదండి, దీన్ని ఇలాగా కలుపుకుంటూనే ఉండాలి, లేకపోతే అడుగున అంటేసుకుంటుంది. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనం ఇలాగా కలుపుకుంటూనే ఉండాలి. చూసారు కదండి, దగ్గర పడుతుంది. ఇలా కలుపుకుంటూ మరికొంచెం సేపు ఉడకనివ్వాలి. కొబ్బరి శనగపిండి బర్ఫీ రెడీ అయిపోయిందండి. మనకి ఇలాగా గుల్లగా రెడీ అయిపోయినప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వేసుకుని దానికి కొద్దిగా నెయ్యి వేసుకుని అప్లై చేసుకోవాలి. మొత్తం చేసుకున్న బర్ఫీని ఇలాగా ప్లేట్లో పోసుకుని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు దాన్ని చాక్తో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చేసుకున్నాక కొద్దిగా చల్లారనిచ్చి మనం ఇలాగా పైకి తీసుకుంటే ముక్కలు అనేవి మనకి రెడీ అయిపోయినాయండి. మనకి ఇలాగ లేపినా మనకి పైకి ఇలా వచ్చేస్తుంది. చూసారు కదండి, శనగపిండి కొబ్బరి బర్ఫీ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.